హలో అందరికీ నమస్కారం. చంద్రబాబుకి బూతుకిట్టుకి, లేదంటే బాగా ఉంటుంది కదా, బాబుకి బూతుకి, బాబు బూతు ఏమన్నా చెడిందా? ఇద్దరికి పొరపచ్చాలు వచ్చాయా? ఆధిపత్య పోరులో మాకు మీడియా ఉంది, మేము గలమెత్తగలం, మేము గొంతు విప్పగలం, మేము టాలెంట్ చూపించగలం అని చెప్పేసి మెల్లిగా మన చంద్రబాబు పైన బాణాలు ఎక్కువ పెడుతున్నాడు బూతుకిట్టు అంటే అవుననే సమాధానం వస్తుంది. మెల్లగా కరగని రెండు మనసుల దూరం అని ఇప్పుడు చంద్రబాబుకు బూతుకిట్టుకున్న దూరాన్ని చంద్రబాబును ప్రసన్నం చేసుకోవడానికి రివర్స్ గేర్లో ట్రై చేస్తున్నాడు బూతుకిట్టు అంటే ఏమో నిజమే అనిపిస్తుంది ఈ రెండు వీడియోలు చూస్తే. ఇది టాపిక్ వెంకటకృష్ణ గురించి కాదండి, ఎందుకంటే వెంకటకృష్ణ కేవలం జీతానికి అక్కడ పనిచేస్తున్నాడు. సో వెంకటకృష్ణ చేత బూతుకిట్టు మాట్లాడిస్తున్నాడా అని నాకు డౌట్ అనుమానం కలుగుతుంది. రెండు వీడియోలు చూపిస్తాను, చూడండి, మీకే అర్థమవుతుంది. తర్వాత మీరు కామెంట్స్ పెట్టండి. మీరు అంటారు కింద అన్న అన్న ఊకో అన్న, వాళ్ళు వాళ్ళు ఒకటే అన్న, మనం ఊరికి దీని గురించి టైం వేస్ట్ అన్నా, మాట్లాడుకోవద్దన్న ఇదని కొందరు పెట్టేవాళ్ళు ఉంటారు. కానీ ఇంకా నేను కొన్ని విషయాలు బయటికి చెప్పలేనబ్బా, ఎందుకంటే చెప్తే మళ్ళా దానికి ఆధారాలు కావాలా, ఆధారాలు లేని మనం మాట్లాడము. మనకు పక్కా తెలుసు ఏం జరుగుతుంది లోపల అనేది నాకు తెలుసు, కానీ మళ్ళీ ఆధారాలు చూపించాలి కదా. ఎవడిస్తాడు ఆధారాలు? ముసుగులో గుద్దులాటలు ఆధారాలు ఉంటాయా? గూడుపుటానికి ఆధారాలు ఉంటాయా? దొంగ దొంగతనం చేసేదానికి పోయేదానికి మొత్తం అంతా వీడియో తీసి ఇట్లా ఇట్లా స్కెచ్ చేస్తున్నానని చెప్తారా? చెప్పరు కదా. కానీ దొంగతనం జరిగింది అనేది తర్వాత మనం కనిపెడతాం మనకున్న ఆధారాలతో. సో కొన్ని వాటికి ఆధారాలు ఉన్నాయి కాబట్టి నేను అవి చెప్పను, బట్ చాలా జరుగుతున్నాయి లోపల, అది మాత్రం పక్కా. కానీ బయట కనిపించేటివే మనం విశ్లేషిద్దాంలేండి. ఒక్కసారి వినండి వీడియో నెంబర్ 1.
మా పత్రికే మా ఆంధ్రజ్యోతి ఒక కథనాన్ని ప్రచురించింది.
ఓ ఏం కథనం
ఆ కథనం ప్రకారం ఏంటి అంటే, తిరుమల కొండపైన కొంతమంది సోమరిపోతులు తయారయ్యారు.
చెప్పు.
తయారయ్యారు అనగానే అక్కడ చేయలేరు,
చేరారు.
ఏమీ లేదు. పొద్దున్నే పలహారాలు పెడతారు కదా, అవి తింటారు, సరదాగా ఎక్కడెక్కడో తిరిగి వస్తారు. మళ్ళీ మధ్యాహ్నం భోజనం టైంకి వెళ్ళి ఆ అన్నప్రసాదాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి భోజనం చేస్తారు, సుష్టుగా భోజనం చేస్తారు కడుపు నిండా చేసి మళ్ళీ అలా అలా సరదాగా తిరుగుతూ సాయంత్రం కొండ మీద మందు కొడుతున్నారు అనేది బయటకు వచ్చిన ఒక వాస్తవం. మరి వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు ఏంటి?
విన్నారు కదా, మొన్న ఆర్టికల్ రాశారు, ఈరోజు డైరెక్ట్ బయటకు వచ్చేసి మాట్లాడుతున్నారు. అక్కడ సోమరిపోతులు తయారయ్యారు, తినడం, తొంగోవడం, రాత్రి మందు కొట్టడం, ఎక్కడి నుంచి మందు వస్తుందో కూడా తెలియట్లేదు, అది ఇది అని చెప్తున్నాడు. అంటే కొండ మీద పరిపాలన అంటే టీటీడీ చైర్మన్ సరిగా కంట్రోల్ చేయట్లేదు, అందుకని ఇటువంటి అనర్థాలు జరుగుతున్నాయి అని చెప్పేసి మన ఆర్టికల్ రాశారు. డైరెక్ట్గానే ఆర్టికల్ రాశారు, డేట్లతో సహా వేశారు. ఎప్పుడెప్పుడు మరణాలు జరిగినాయి, ఎప్పుడెప్పుడు యాక్సిడెంట్లు జరిగినాయి, ఎప్పుడెప్పుడు కోడిగుడ్లు తింటా పట్టుబడ్డారు, ఎప్పుడెప్పుడు మందు తాగుతూ పట్టుబడ్డారు అన్నది అన్నీ కూడా డేట్లతో సహా రాసినారు. మనం వీడియో కూడా చేసినాం. సో ఇప్పుడు అదే విషయాన్ని మళ్ళీ టీవీలో చెప్తున్నాడు అంటే అర్థం ఏంటి? బిఆర్ నాయుడు పైన బూతుకిట్టు కోపంగా ఉన్నట్లే కదండి. అంటే ఇంకా బిఆర్ నాయుడు పైన కోపంగా ఉన్నాడంటే ఇండైరెక్ట్గా చంద్రబాబు పైన కోపంగా ఉన్నాడు. నాకైతే అట్లే అనిపించింది. లేదన్నా వాళ్ళు వాళ్ళు ఒకటంటే మీతో నేను ఏకీభవిస్తాను బా, ఏకీభవించను నేను ఎప్పుడు చెప్పినా వాళ్ళు వాళ్ళు ఒకటే, వాళ్ళు వాళ్ళు ఉంటారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే బయట ఏదన్నా వేరే పార్టీలో చిన్న మనస్పర్ధలు వచ్చినా దాన్ని భూతద్దంలో చూపిస్తారు, వీళ్ళైతే కప్పి పెడతారు. ఇప్పుడు మనం కూడా మాట్లాడుకోవాలి కదా, చంద్రబాబు నాయుడు ఒక్కడు మంచోడు, చంద్రబాబు నాయుడు బాగా పనిచేస్తున్నాడు, అధికారులు పనిచేయలేదు అంటారు. చంద్రబాబు నాయుడు మంచోడు, సిఆర్డిఏ పనిచేయలేదు అంటారు. చంద్రబాబు నాయుడు మంచోడు, బిఆర్ నాయుడు పనిచేయలేదు. ఇట్లా కాదు, ఇవన్నీ చంద్రబాబుకు తెలిసే జరుగుతుంటాయి అని చెప్పడమే నా ఉద్దేశం, కవి భావం. ఇక రెండవది రెడీయా? మళ్ళీ బూత్కిట్టు ఛానల్లో వెంకటకృష్ణనే వస్తాడు. వెంట్రుక దా.
రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ, రెండు ఫైనాన్షియల్ క్రైసిస్ ని ఎదుర్కొంటున్నాయా అంటే ఆర్థిక పరమైన సంకట స్థితిని ఎదుర్కొంటున్నాయా? కానీ ప్రజల సంక్షేమానికి, ప్రజలకు సంబంధించిన ఆరోగ్యానికి, చదువు సంధ్యలకు సంబంధించిన సెక్టార్స్ కి నిధుల విడుదల జాప్యం జరుగుతోంది అని అంటే, లేదా ప్రజల కనీస అవసరాలకు కూడా నిధులు ఇన్ టైంలో విడుదల చేయలేక అందుకు సంబంధించి ఆ వ్యవస్థలు లేదా ఆ సేవలు స్తంభించిపోయే పరిస్థితి వచ్చింది అంటే డెఫినెట్ గా అక్కడ ఆర్థిక సంక్షోభం, పరిపాలనాపరమైన సంక్షోభం నెలకొన్నట్టే ఖచ్చితంగా అనుకోవాల్సి ఉంటుంది. వీటిల్లో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక పరమైన ఇబ్బందులు, సంకట స్థితి కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మున్సిపల్ కాంట్రాక్టర్లు కానీ, కార్పొరేషన్ కాంట్రాక్టర్లు కానీ, లేక ఇతరత్ర చిన్న చితక పంచాయతీరాజ్లో కానీ మొత్తం అన్ని కలిసి కాంట్రాక్టర్లు సుమారుగా 7,500 కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ పరిస్థితి అంటే ఎన్టీఆర్ వైద్య సేవగా అక్కడ ఉంది కాబట్టి పేదలకు సంబంధించిన ఇది ఒక కనీస అవసరం. ఆరోగ్యం అనేది అత్యంత ప్రయారిటీ సెక్టర్ కాబట్టి వైద్య రంగంలో ప్రభుత్వం ఎప్పటికప్పుడు దాన్ని పేదలకు అందుబాటులో ఉంచకపోతే పిట్టల్లా రాలిపోతారు జనం.
మామూలుగా అయితే ఇటువంటి మాటలు మీరు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఊహించగలరా? బే సమస్య లేదు. ఏదో జరుగుతుందండి, ఏదో జరుగుతుంది. కానీ మళ్ళీ మీరు అంటారు, అన్న అంతా బాగుందిలేన్నా, ఏం లేదులేన్నా అంటే వాళ్ళు వాళ్ళు కలుస్తారు. నేను కలవరు అని నేనేం అనట్లే. ఇప్పుడు శృతి మార్చి మళ్ళీ తాళం లయ మార్చి ఏ చంద్రుడు ఇంద్రుడు దేవేంద్రుడు అని ఇంకొక వారం 10 రోజులు అంటాడు. అంటే ఎందుకంటాడు? బూతుకిట్టుని చంద్రబాబు సమాధానపరుస్తాడు. ఎలా సమాధానపరుస్తాడు అన్నది నాకైతే తెలియదబ్బా. ఎలా సమాధానపరుస్తాడో నాకైతే తెలియదు. మీకు తెలిసి మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో ఇలా జరుగుతూ ఉంటాయి. పవన్ కళ్యాణ్ పుట్ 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 అని మధ్యలోనే మంత్రివర్గ సమావేశం మధ్యలోనే వెళ్ళిపోతాడు. నెక్స్ట్ రోజు ఏమి పవన్ కళ్యాణ్ రాలేదంటే చంద్రబాబు ఏమంటాడంటే వీపు నొప్పని పోయినాడంటే మరుసటి రోజే కేరళలో ప్రత్యక్షమవుతాడు పవన్ కళ్యాణ్. అంటే నా వీపుకి ఏమైంది, బ్రహ్మాండంగా ఉంది, నేను కేరళలో పూజలు పురస్కారాలు చేసుకోవడానికి వచ్చినాను అని చెప్తాడు. అది కూడా ఫోటోలు రిలీజ్ చేస్తాడు. ఓహో, పవన్ కళ్యాణ్ ఏదో మళ్ళీ అలిగినాడు అని చెప్పేసి మళ్ళీ ఏదో చేస్తారు. చేసిన వెంటనే పవన్ కళ్యాణ్ వస్తాడు, 15 ఏళ్ళు చంద్రబాబు ముఖ్యమంత్రి అంటాడు. నేను ఎన్నిసార్లు చూడలేదు, ఈ సంవత్సరంన్నరలో డజన్ సార్లు చూసినాం ఆ తంతు. ఇది కూడా అంతే. ఇంకా నెక్స్ట్ వారం రోజుల్లో చూడండి, మళ్ళీ చంద్రబాబు the great, Chandrababu ఇంద్రుడు, చంద్రబాబు దేవేంద్రుడు అని ఒక ఆర్టికల్ రాస్తాడు చూడండి. వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో మా అక్క రూపం బయటకు చూపించినాం కదా, కాబట్టి బొంగురు గొంతు అని నేను అనను. ఆ అక్క వస్తుంది, చంద్రబాబు నాయుడు బోటుని తిప్పాడు, మునిగిన బోటును లేపాడు, బొక్కలు పూడ్చాడు, నీళ్ళు రావట్లేదు బోట్లోకి, ఇప్పుడు బోటు స్టడీగా ఉంది, ఇక రయ్యి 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 అని పరుగులు పెట్టడమే తరువాయి. ఈ రేంజ్లో కొడతాను. అంటే నాకు అంత టాలెంట్ లేదు, నేను ఆ పోటీలోకి వెళ్ళదలుచుకోలేదు. అక్క అక్కే అది. కాబట్టి ఒక్కొక్కసారి మనం కూడా డెప్త్లోకి వెళ్ళి చూడాల్సి వస్తుంది వీళ్ళ బాధలు ఏంటనేది. మీకు అర్థమైంది అనుకుంటాను. ఇంకా మీరు అన్న వాళ్ళు వాళ్ళు ఒకటేనా అంటే వాళ్ళు వాళ్ళు ఒకటే కాదని ఎవరంటే నేను అన్నేనా? ఒక వారం తర్వాత మళ్ళీ మారుతుంది చూడండి, స్వరం మారుతుంది అది.